Hello viewers, welcome to Politikos. Congress ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చేవెళ్ల డిక్లరేషన్లో మాదిగలకు చాలా హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సో హామీలు ఇంకా నెరవేర్చడం లేదు. దాంట్లో ఎలాంటి అసలు ఆ ఊసి ఎత్తకుండా మమ్మల్ని ప్రభుత్వం ఇంకా దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది, మమ్మల్ని పట్టించుకోవట్లేదని కూడా ఈరోజు ఇక్కడ ఏదైతే మాదిగ కానీ బంజారా ఇటు ఆదివాసులు అందరూ కలిసి కూడా ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది ప్రెస్ క్లబ్లో. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాదిగ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు బొంకూరి సురేందర్ సన్ని గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
మరి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మరి గత ప్రభుత్వం ఏదైతే కొన్ని పొరపాట్లను చేసిందో మరి వాటిని రెక్టిఫై చేసుకొని మరి అప్పుడు పిసిసి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ బహిరంగ సభలో ఎస్సీ ఎస్టీలకు 12 అంశాలతో కూడినటువంటి అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి చేవెళ్ళ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన 100 రోజులలోనే మరి అంబేద్కర్ అభయహస్త పథకాన్ని మరి అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వము ప్రతి కుటుంబానికి, దళిత కుటుంబానికి 10 లక్షల రూపాయలను ఇస్తే మరి అందుకు భిన్నంగా రేవంత్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీలకు ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఎస్సీలకు 18% రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఎస్టీలకు 12% రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఎస్సీలలో 3 కార్పొరేషన్లను ఏర్పాటు చేసి మరి ఎస్టీలలో 3 కార్పొరేషన్లను ఏర్పాటు చేసి మరి అన్ని వర్గాల ప్రజలకు కూడా సముచిత స్థానం కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మరి అన్ని విధాలుగా నష్టపోయినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంతో పాటు మరి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక స్థాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇలా ఈ ఏదైతే అంబేద్కర్ అభయహస్తానికి మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజన ఆదివాసీ ప్రజలందరూ మరి కాంగ్రెస్ వెన్నంటి ఉండి మరి టీఆర్ఎస్ను చిత్తుగా ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వానికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అంతకుముందు కూడా మరి ఇంద్రవెల్లిలో జరిగిన దళిత గిరిజన దండోరలో కూడా మరి దళిత గిరిజనులకు మేము సముచిత స్థానం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇలా 100 రోజులు గడిచినప్పటికి కూడా మరి ఇప్పుడు 17 నెలలు 18 నెలలు కావస్తుంది. మరి దీని మీద ఇప్పటి వరకు మంత్రులు కానీ మరి ముఖ్యమంత్రి గారు కానీ పిసిసి అధ్యక్షులు గారు కానీ మరి ఈ అంబేద్కర్ అభయహస్తం మీద ఎలాంటి ప్రకటన చేయకపోవడం మరి ఇక్కడ ఉన్నటువంటి దళిత గిరిజన ఆదివాసీలమందరము ఒక అయోమయంలో గురి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది వాటిని మరి అడగంది అవైన బువ్వ పెట్టదు అనే సామెతను గుర్తెరిగి మరి మనం అందరము ఒకే తాటిపైకి వచ్చి మరి ప్రభుత్వాన్ని ఏదైతే వాళ్ళు న్యాయంగా ఇస్తానన్న హామీలను తీసుకోవాలనే ఒక సంకల్పంతో దళిత గిరిజన ఆదివాసీ పేరుతోటి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని కొరకు అన్ని వర్గాల ప్రజలను, అన్ని సంఘాల నాయకత్వాన్ని కూడా మేము కలిసి విన్నవించడం జరిగింది. వారు కూడా వస్తున్నారు. మరి ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడుతుందా, లేకపోతే దళిత గిరిజన ఆదివాసీలను మరి మోసం చేస్తుందా అనే ఒక మీమాంస ప్రజలలో ఉన్నది. కాబట్టి ఏదైతే మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయో ఎన్నికలకు ముందే మరి అంబేద్కర్ అభయహస్తాన్ని ప్రకటించాలని, లేని పక్షంలో మరి గ్రామ గ్రామాన దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ తరపున మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయదలుచుకున్నామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు మా దగ్గర అని చెప్తా ఉన్నారు. సో ఈ టైంలో అంబేద్కర్ అభయహస్తం వాళ్ళు ఇస్తారనే నమ్మకం మీకుందా?
డబ్బులు ఇప్పుడు లేకుంటే దానికి సంబంధించిన విధి విధానాలను అయితే ప్రకటించవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఏది ఉన్న పలంగా రావాలంటే రాదు. కానీ ఈ అంబేద్కర్ అభయహస్తం పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఒక కార్యరూపణ చేయవలసిన అవసరం ఉన్నాయి. దాన్ని మంత్రివర్గంలో పెట్టి మరి మంత్రివర్గ ఆమోదం తెలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అలాగే ఏదైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం కేటాయించిందో ఆ లబ్ధిదారులకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి మంత్రులు కేటాయించడం జరుగుతుంది. మరి అలాగే గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు లబ్ధిదారులకు 10 లక్షల రూపాయల చొప్పున బ్యాంకులలో జమ చేయడం జరిగింది. అవి ఫ్రీజింగ్లో ఉన్నాయి. మరి ఆ డబ్బులను ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన సంకోచం ఏంటిదో, మరి అడ్డంకి ఏంటిదో మాకు తెలవడం లేదు. ఇప్పుడు డబ్బులు వీళ్ళ దగ్గర, ప్రభుత్వం దగ్గర లేవు వాస్తవమే అయినప్పటికీ మరి గత ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు అయితే ఖాతాదారుల బ్యాంకుల వాళ్ళ అకౌంట్లోనైతే ఉన్నాయి కదా, వాటిని కొత్తగా ఎక్కడి నుండో వీళ్ళు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ గత పాలకవర్గం ఏదైతే ఇచ్చిందో ఆ డబ్బులను మరి ఫ్రీజింగ్లో ఉన్న డబ్బులను తీస్తే కొన్ని కుటుంబాలైనా మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. మరి ఆ గతంలో ఇచ్చిన వాటికి కార్యరూపణ తీసుకోవాలి. దీనికి కూడా డబ్బులు ముందు వెనుక అనేది మరి తర్వాత విషయం, కానీ కార్యాచరణలో ముందుండాలని మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన మొత్తం చూస్తున్నారు కదా, కాంగ్రెస్ పాలనతో అన్ని వర్గాలు హ్యాపీగా ఉన్నాయంటారు?
ఒకటి వాస్తవాలు చెప్పుకుంటే మరి గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటాలు చేసి అలసిపోయినటువంటి మాదిగ జాతి మరి సుప్రీంకోర్టుతోటి కొద్దిగా ఆశాజనకంగా మరి ముందుకు పోతున్న పరిస్థితులను గ్రహించి మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఏది వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని కార్యరూపం తీసుకొస్తున్నారు. దానికి మరి ప్రజలు సానుకూలంగా ఉన్నారు. కానీ వీరు ప్రవేశపెట్టే ప్రతి పథకము లోతుగా ప్రజల్లోకి వెళ్ళడం లేదు. ప్రజలు కొద్దిగా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. మరి ఎక్కడ లోపం జరుగుతుందో మాకు తెలియదు, కానీ కొన్ని కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ అవి కింది స్థాయి వరకు వెళ్ళడం లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే Chevella Declaration పేరు మీద ఒక 12 అంశాలను చేర్చి దళిత గిరిజన ఆదివాసులకు ఈ యొక్క Chevella Declaration పేరు మీద దాంట్లో మొదటిగా అంబేద్కర్ అభయహస్తం అంటే ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి దళిత గిరిజన ఆదివాసీలు మరి వ్యాపారం చేసుకొని అభివృద్ధి చెందడానికి మేము సహకరిస్తామని చెప్పి చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టి సాక్షాత్తు ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి రాహుల్ గాంధీ కూర్చోబెట్టి ఆ సభలో రాహుల్ గాంధీ ఎదుట ఈ యొక్క Chevella డిక్లరేషన్ని ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు ఏ ఒక్క సందర్భంలో కూడా దళిత గిరిజన ఆదివాసులకు మరి Chevella Declaration అమలు చేస్తామని చెప్పి కనీసం ఒక నోటి మాటగా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పలేని పరిస్థితిలో ఉంది. మేము కూడా ప్రభుత్వం ఏర్పడింది మరి 100 రోజుల్లో చేస్తా అని చెప్పి వాళ్ళు చేయకపోయినా, ఈ యొక్క పథకం ఊసు ఎత్తకపోయినా కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టకూడదు, కొంత సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో మరి మేము ఇప్పటి వరకు కూడా వేచి చూడడం జరిగింది. మరి ఇక కాంగ్రెస్ పార్టీ చేస్తుందని నమ్మకం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలంటే మేము మరొక ఉద్యమం చేయాలని చెప్పి నిర్ణయించుకొని మరి దళిత గిరిజన ఆదివాసీ సంఘాలను అన్నీ కూడా ఏకం చేసి ఈ యొక్క Chevella Declaration లక్ష్యంగా పనిచేయబోతా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు Chevella డిక్లరేషన్లో ప్రకటించిన అంశాలను ఒక్కొక్కటిగా అమలు పరచడం జరుగుతుంది. కానీ ఎస్సీలకు సంబంధించిన కానీ దళితులకు సంబంధించిన అంశాలపైన నిర్లక్ష్యం ప్రదర్శించడం జరుగుతుంది. ఈ మధ్యన కూడా రాజీవ్ యువశక్తి పేరుతోని దళిత బంధును పక్కన పెట్టి దానికి అంబేద్కర్ అభయహస్తం అనే పేరు తీసుకొచ్చారు. దానికి 10 లక్షలకు బదులు 12 లక్షలు అన్నారు. సంతోషించారు. ఎలక్షన్లో అందరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం జరిగింది. ఆ తర్వాత రాజీవ్ యువశక్తి అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ మధ్యన వాటికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా అన్నీ తీసుకోవడం జరిగింది. కానీ అవి తీసుకున్న తర్వాత దాన్ని ఎలాంటి ప్రాసెస్ చేయకుండా హోల్డ్లో పెట్టడం జరిగింది. ఏదైతే ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి ఏ విధంగా నెరవేరుస్తుర్రో, హామీలను అమలు పరుస్తుర్రో, అదేవిధంగా దళితులకు సంబంధించిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్లకు సంబంధించి రాజీవ్ యువశక్తి స్కీమ్ కానీ అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ కానీ వెంటనే అమలుపరచాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో గత 18 నెలల నుంచి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తూనే, ఎందుకు అభినందన అంటే మీరు ప్రకటనలు మాత్రం చాలా గొప్పగా చేశారు, మరి ప్రజలకు అవి చేరువైతే కదా అన్నటువంటి మాట చెప్పే ముందు మీకు అభినందన చేస్తూనే ఈ మాట చెప్పాల్సి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ అభయహస్తం ప్రకటించి ఇప్పటికి 18 నెలలు గడుస్తున్న ఏ ఒక్కరికి కూడా ఆ పథకం అందనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. అయ్యా మీరు చెప్తున్నారు నన్ను కొట్టినా నన్ను తిట్టినా ఏం చేసినా నేను రూపాయి కూడా ఇయ్యలేనని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంత దారుణంగా ఉందంటే కడుపు నిండాకు భోజనం పెడతానని చెప్పి లాస్ట్కు ఇంట్లో కుండలు కొట్లాడుతున్నాయి అన్నట్టుగా ఉన్నది. మరి అట్లాంటప్పుడు మీరు అధికారం రాకమునిపే ఎందుకు చెప్పలేదు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ మరి అధికారం చేదక్కించుకోవడం కోసం మీరు చెప్పినటువంటి మాటలు ఇవి. ఎందుకంటే వచ్చినటువంటి ప్రతి అధికార పార్టీ కూడా ప్రజలను మభ్యపెట్టేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నారని చెప్పి మీరు కూడా దాంట్లో చేరికయ్యారా అన్నటువంటి విషయాన్ని మేము అడగదలిసాం. ముఖ్యంగా దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే అంబేద్కర్ అభయహస్తం 12 లక్షల రూపాయలు ఇవ్వాలన్నటువంటి కాన్సెప్ట్తో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి ఈ ప్రెస్ మీట్కి జైభీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నది. మరి ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఎలాంటి పిలుపునిచ్చినా ఎలాంటి పోరాటాలకైనా మేము సిద్ధపడతామని చెప్పి అంత లోపలే మీరు ప్రజల కోసం దళిత ఆదివాసీ గిరిజనుల కోసం ఆలోచన చేసి మీరు చెప్పిన పథకాన్ని ప్రజలలోకి తీసుకుపోయి వాళ్ళ అభివృద్ధికి మీరు దోహదపడాలని చెప్పి తెలియజేస్తూ, మీరు అలా చేయని పక్షంలో మాత్రం వచ్చేటువంటి పోరాటాలను ఎదుర్కొనేటువంటి శక్తి మరి మేము మీ దగ్గర ఎంత ఉందో పరీక్షించడానికి మేము సిద్ధం అవ్వాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, లాల్ సలాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.